సద్గురు అవధూత వెంకయ్య సాయి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథ్ యొక్క సన్నిధానంలో, షిరిడి సాయినాథ్ యొక్క ప్రతిరూపుడైన వెంకయ్యస్వామి యొక్క సాన్నిధ్యంలో ఈరోజు హుబ్లీలో ఉన్న గురు సిధ్ధారూఢ స్వామి యొక్క జీవిత చరిత్ర ఈరోజు ప్రారంభం. మహాత్ముల యొక్క చరిత్రలు ఎందుకు ఇన్ని చదవడం, ఇన్ని తెలుసుకోవడం? ఏదో ఒక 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 చరిత్ర తెలుసుకుని సరిపోతుంది కదా, మరి ఎందుకు అనేకమైన మహాత్ముల చరిత్రలు వచ్చాయి? కారణం ఏమిటి అంటే దాని ప్రతి ఒక్కరికి ప్రమాణం ఒకటి ఉంటుంది. మనకి ఏది ప్రమాణమైనా వ్యాస భగవానుడి ప్రమాణం. వ్యాస భగవానుడు భారతం రాశాడు, వేదాలను విభజించాడు, అష్టాదశ పురాణాలు రాశాడు. అనేటప్పుడు ఏదో ఒక వెలితి కనబడింది ఆయనకి, ఇంకా ఏదో అందించాలి అందించాలని. అప్పుడు నారద మహర్షి వచ్చి భాగవతాన్ని రాయమని చెప్పాడు. భాగవతము అంటే భగవంతునితో మమేకమైన వారి యొక్క జీవిత విధానము, జీవిత చరిత్ర. ఎందుకు భాగవతులది, ఎందుకు వాళ్ళ వాళ్ళ తెలుసుకోవడం వల్ల మనకేమి ప్రయోజనం ఉంటుంది? ఇప్పుడు అవతార పురుషులు ఉన్నారు, రాముడు, కృష్ణుడు, అనేక అవతారాలు, మత్స్య అవతారాలు, ఇవన్నీ అవతారాలు ఉన్నాయి. ఆ అవతారాల ద్వారా మనం ఏం గ్రహించలేకపోయినాం? ఏం గ్రహించాం? రాముడి యొక్క తత్వం చూసి మనం ఏం గ్రహించాం? కృష్ణుడి యొక్క తత్వం చూసి ఏం గ్రహించాం? మనం ఏమంటే స్థూలంగా చూసుకున్నాం, రాముడు ఏకాపత్ని వ్రతుడు, తండ్రి మాట జవదాటలేదు, ఇంతవరకు అంతా చేసుకుంటూ ఆ భార్యను అడవిలోకి పంపించాడు, అంతవరకే పరిమితం. కృష్ణుడు గోపికతో తిరిగినాడు, పదహారు భార్యలు చేసుకున్నాడు, అంతవరకే చూసుకున్నాం. నువ్వు చీరలు దొంగలించడం కూడా కావచ్చు, దానిలో ఒక అర్థము పరమార్థం ఒకటి ఉంటుంది. సరే, ఉన్నప్పుడు కూడా వారి యొక్క తత్వం మనం ఏం అవగతం చేసుకోలేకపోయినాం. మరి భగవంతుడు చేరేది ఎలా అంటే ఆ భగవతత్వాన్ని పూర్తిగా వారి సన్నిధిలో ఉండి అనుభూతి పొందిన వారి యొక్క జీవిత చరిత్రగా మనం గ్రహించగలిగితే భగవంతుని చేరడానికి, అంటే ఇక్కడ భగవంతుడు అంటే జ్ఞానం అని పదం పెట్టుకోవాలండి ఇక్కడ, ఆ చేరడానికి మనకు మార్గం సుగమం అవుతుంది. అందుకని భాగవతం రాశారు. పోనీ వ్యాస భగవానుడితో రేపు సరిపెట్టుకుంటామంటే కాదు. శైవంలో పెరియ పురాణం అరవై మూడు మంది నయనారులు ఎందుకు ఆ జీవితం రాశారు?
రమణ మహర్షికి ఆ అరవై మూడు నయనాల జీవిత చరిత్ర చదివే అతనికి భగవద్భక్తిత ఆసక్తి కలిగేదని చెప్తారు. అలాగే ఆరులో పన్నెండు మంది ఆళ్వార్లు. ఎందుకు ఈ చరిత్రలన్నీ వచ్చాయి అంటే అందరి చరిత్రల ద్వారా సాధనాపరంగా, లౌకిక పరంగా, పారమార్థిక పరంగా ఎటువంటి కష్టం ఉంది, ఎటువంటి నష్టం ఉంది తెలుసుకుని ఆ విధానాన్ని అలవరుచుకొని ప్రయాణం సాగిస్తే అంతా ఒకటే అనే భావన కలుగుతుంది. లేకపోతే వెంకటస్వామి గొప్పవాడు ఇంకెవరు లేరు, బాబానే గొప్పవాడు ఇంకెవరు లేరు, కృష్ణుడే గొప్పవాడు ఇంకెవరు లేరు, రాముడే గొప్పవాడు ఇంకెవరు లేరు, అలాగే అనేక మహత్వ వాళ్ళ వాళ్ళ మహత్వని వాడే గొప్పవాడు ఇంకెవరు లేరు భేదభావం వచ్చేస్తుంది. ఇప్పుడు నయనాల్లో కావచ్చు, భాగవతంలో కావచ్చు, ఆళ్వార్లో కావచ్చు, ఎక్కడ ఎవరి పట్ల కూడా భేదభావం అనేది ఎక్కడా ఉండదు. వాళ్ళు ఏం చెప్పినప్పటికీ కూడా ఒకే విధంగా ఉంటుంది, ఒకే మాట ఉంటుంది, భాష వేరే, భావం మాత్రం ఒకటే ఉంటుంది. అందుకని గురుగీతలో మధులుబ్ధో యథా భృంగో పుష్పాంత్ పుష్పాంతరం వ్రజేత్ జ్ఞానలుబ్ధ తదా శిష్యో గురో గురువంతరం వ్రజేత్ అని గురుగీతలో చెప్పబడి ఉంది. అంటే మధువునందు ప్రీతి గల ఆ తేనెటీగ పుష్పం యొక్క రంగు పట్టించుకోదు, ఆకారం పట్టించుకోదు, దానిలో తేనెను మాత్రం గ్రహిస్తుంది. ఏ పువ్వులో అయినా తేనె ఒకే రుచిగా ఉంటుందా, వేరే రుచిగా ఉంటుందా? ఒకే రుచిగా ఉంటుంది, తేడా ఉండదు. అలాగే మహాత్ముల యొక్క రూపాలు వేరు, నామాలు వేరు, కానీ వారి యొక్క తత్వము వారి యొక్క భావము కూడా ఒకే విధంగా ఉంటుంది. ఆ తేనెటీగ ఏ విధంగా అయితే తేనె కోసంగా అన్ని పువ్వుల దగ్గర తేనె సంగ్రహిస్తుందో, జ్ఞానం పట్ల ఆసక్తి ఉన్నవాడు కూడా అంతర్మహాత్మను దర్శించి వారి దగ్గర జ్ఞానాన్ని నువ్వు పొందవాలి. ఒకడేమో పిచ్చివాడిగా ఉన్నాడే, ఒకడేమో ఉన్మత్తుడిగా ఉన్నాడే, ఒకడేమో వేషభూషగా ఉన్నాడే, ఒకడు సూడు బూడేసుకున్నాడే, దాంతో నీకు పని లేదు. వాళ్ళలో ఉన్న జ్ఞానాన్ని నువ్వు గ్రహించు అనే విషయం చెప్పడమే ఈ గ్రంథం యొక్క పరిచయం చేస్తున్నాడు భరద్వాజ మహర్షి గారు. భరద్వాజ మహర్షి గారు ఆ శ్లోకంతోనే మొదలుపెట్టాడు. ఎందుకు ఇది మహత్వం దర్శించాలి అంటే భాగవతంలో పదకొండవ స్కందంలో అవధూత ఇరవై నాలుగు మంది గురువుల నుండి జ్ఞానాన్ని పొందానని రాశాడు. మరి మనం దాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఇరవై నాలుగు మంది గురువులదే ఆదర్శంగా తీసుకున్నాడు. ఆ ఇరవై నాలుగు మందిలో భూమి చెప్పాడు, ఆకాశం చెప్పాడు, సముద్రం చెప్పాడు, అగ్ని చెప్పాడు, వాయువు చెప్పాడు, ఏనుగు చెప్పాడు, పక్షి చెప్పాడు, పాము చెప్పాడు, కన్య చెప్పాడు, వేష చెప్పాడు, తేనెటీగ చెప్పాడు, భ్రమరకీటకం చెప్పాడు, ఇలా అనేక మంది చెప్పాడు. కానీ అది మన బాహ్యం కనబడినప్పటికీ వాటిలో ఏం గురుతత్వం ఉందా అని మనకు అనిపిస్తుంది. భూమిలో ఏం గురుతత్వం ఉంది, గాలిలో ఏం గురుతత్వం ఉంది అనిపిస్తుంది. మనం గ్రహించలేదు కాబట్టి ఇటువంటి అవధూతులు వెంకటేశ్వర వాడు అన్ని జీవులు నేనున్నాను రాసుకోన్నాడు.
అంటే ఇరవై నాలుగు మంది కాదు, అన్ని జీవులు నేనున్నాను రాశాడు. ఒక మనుషులని చెప్పలేదు. జీవి అంటే ప్రాణంతో ఉండేది, ప్రాణం లేనాటిది మనకి లేనట్టుగా అనిపిస్తుంది, దానికి ప్రాణం ఉంటుంది, రాతికి ప్రాణం ఉంటుందండి. కాబట్టి అన్నిటి నేనున్నా రాసుకోని అని చెప్పేటప్పటికి ఇప్పుడేమవుతుంది? ఎవరిని చూసినా, ఏ వస్తువుని చూసినా, ఏ ప్రాణిని చూసినా, ఏ జీవిని చూసినా ఆయన ఉన్నాడనే భావన కలుగుతుంది. అంతటా ఆయనే ఉన్నాడనే భావన కలగడమే గురువు యొక్క స్వరూపము. నేను ఆరాధించే గురువు లింగ రూపంలో ఉన్నాడు అనుకున్నప్పుడు నా మాట తీరు, నా ఆలోచన తీరు, నా భావాలు, నా నడక నడత అన్నీ కూడా సరైన విధానంలో వెళుతుంది. కాబట్టి అటువంటి మహాత్ముల యొక్క జీవితం తెలుసుకో, అటువంటి వాళ్ళని ఆశ్రయించు. వశిష్ఠ మౌని రాముని ఎందుకు విశ్వామిత్ర దగ్గర పంపించాడు శిష్యరికం చేయమని? అలాగే శ్రీకృష్ణ భగవానుడు సాందీపని మహర్షిని ఆశ్రయించమని ఎందుకు చెప్పాడు అంటే ఆ గురువు ద్వారా నువ్వు జ్ఞానాన్ని నువ్వు పొందగలవు. మనంతట మన జ్ఞానం కొంతమేరకు ఉండొచ్చు, కానీ పరిపూర్ణత ఉండదు. అందుకే ఒక గురువు దగ్గర నలుగురు శిష్యులు ఉంటే ఒకడు ఇంటర్వ్యూ చేశాడు. ఇంటర్వ్యూ చేసినప్పుడు నీ శిష్యులకు ప్రతాపం ఏదన్నాడు. నా నా శిష్యులు ఒకడు నాకంటే బాగా చెప్తాడన్నాడు, ఒకడు నా నాకంటే సేవ చేస్తా అన్నాడు. మరి నీకంటే బాగా చెప్తాడు సత్సంగం, నీకంటే బాగా సేవ చేస్తాడు, నీకంటే బాగా ధ్యానం చేస్తే నువ్వు ఎందుకు ఉండేది అన్నాడు. వాడు ఎలా సేవ సేవ చేయాలో నేను చెప్తున్నా, ఎలా ప్రార్థన చేయాలో నేను చెప్తున్నా. ఇంతకుముందు మనము దేవాలయానికి వస్తున్నాం, ఏది సత్సంగానికి రాకముందు దేవాలయానికి వచ్చి ఏ దేవాలయం కానీ ఎట్లా మన యొక్క ప్రవర్తన ఉంది. రోజు గుడికి పోతున్నానండి అంటున్నాం. సత్సంగానే రోజు గుడికి పోతున్నావు, లోపల విగ్రహం అనుకుంటున్నావా పటం అనుకుంటున్నావా? మన విగ్రహం అనే భావన ఉంటుంది మనకి. ఇప్పుడు సత్సంగం ద్వారా వెంకటేశ్వర రే విగ్రహం కాదు సజీవ స్వరూపం అనే భావన కలిగింది. ఇప్పుడు మనం చెప్పిన వాడు ఎవడు? వెంకటేశ్వర స్వామి. అలా చెప్పలేదని అనుకోండి, మన విగ్రహం పట రూపానికే పరిమితమై ఉంటాం. అందుకు గురువు యొక్క ఆవశ్యకత మనకి ఎంతో అవసరము అని చెప్పడం. ఇందువలన వేరు వేరు రూపాలు గురువులు అనే భావం పోతుంది, అంతా ఒకటే భావన మనకు కలుగుతుంది. అందుకే ఇంతకుముందు పెద్దలైన ఉత్తమమైన భావాలు మాకు అన్ని దిక్కుల నుండి కలుగుగాక. ఉత్తమమైన ప్రార్థన అండి ఇది. ఉత్తమమైన భావాలు అన్ని దిక్కుల నుండి మాకు కలుగుగాక. ఫలానా దిక్కు అని చెప్పలేదు, ఏ దిక్కైనా సరే నాకు ఉత్తమమైన భావాలే ఉండాలి. తూర్పు చూసినా, పడమర చూసినా, ఉత్తరం చూసినా, దక్షిణం చూసినా కూడా సరే, అలాగే ఆగ్నేయం కావచ్చు, ఈశాన్యం కావచ్చు, నైరుతి కావచ్చు, వాయవ్యం కావచ్చు, అంటే నలువైపు చూసినా కూడా నాకు మంచి భావాలే కలగాలి అని రోజు ప్రార్థన చేసేవారట. ఇలా అనేక మంది మహనీయుని సేవించినట్లయితే మొదట ఈ సూత్రం ఎంత ప్రశస్తమైందో మనకి శ్రద్ధ కలుగుతుంది. ఏ సూత్రం? మధులబ్ధోయరా భృంగో.
మొట్టమొదట మహనీయులు సేవించగలగంటే మొదట ఈ సూత్రం తెలుసుకోగలగాలి, వాళ్ళ జ్ఞానాన్ని పొందాలని తెలుసుకోవాలి. తరువాత రెండో స్టెప్, పరిపూర్ణ మహనీయులు ఎలా ఉంటారో తెలుసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ పరిపూర్ణ మహనీయులు, మహనీయుడన్నా మహాత్ముడన్నా అందరిని అంటాం. నాలుగు లీలలు చేసినా నాలుగు మహిమలు చేసినా ఇది మహాత్ముడు అనే భావన ఉంటుంది. లేదా వాడు చెప్పింది జరిగినప్పటికీ కూడా ఈ సాక్షాత్ భగవత్ స్వరూప భావన మనకు కలుగుతుంది. కానీ పరిపూర్ణులైన అలా కలిగినప్పుడు వాడి యొక్క తత్వం ఎలా ఉంది, వాడి యొక్క జీవనశైలి ఎలా ఉంది, అది గుర్తించాలి. అది ఇక్కడ పరిపూర్ణమైన మహాత్ములు ఎలా తెలుసుకోవాలి. లేకుంటే ఆధ్యాత్మికమైన ఆశతో మనకి భగవత్ తెలుసుకుంటే ఏదో గొప్పగా మనం స్థితి పొందొచ్చు అనే భ్రమలో మహనీయులు చెప్పుకునే ప్రతి వారిని నమ్ముతాం, సేవిస్తాం. మహనీయులు చెప్పుకునేవాళ్ళు నేను దేవుడని, నేను మహాత్ముడని చెప్పుకునే వాళ్ళకి ఓ ఈయన ఆశ్రయిస్తే మనం కూడా ఉన్న స్థితి పొందవచ్చేమో, ముక్తి మనం పోవచ్చేమో అని భావన కలుగుతుంది. అందుకే గురువుని తెలుసుకో, ఆ గురువు యొక్క లక్షణాలు తెలుసుకో. అది చెప్పేది గురు చరిత్ర. ఎందుకు గురు చరిత్ర చదవమని చదవాలంటే గురువు యొక్క తత్వం ఏమిటి, గురువు యొక్క లక్షణాలు ఏమిటి, గురువు యొక్క విధానం ఏమిటి మనకు గురు చరిత్ర చెప్తాం. అది చదివిన తర్వాత, అది విన్న తర్వాత ఓహో గురువులు అంటే ఇలా ఉంటారు అనే విషయం మనకు బోధపడింది అనుకోండి, మేము దేవుడు మేము మహాని చెప్పుకునే వారి వెంట మనం పడం. పడే వల్ల మనకే నష్టం. ఎందుకంటే వాళ్ళు పరిపూర్ణ మహనీయులు కారు. పూర్వజన్మ సంస్కారం వల్ల కూడా వాళ్ళ మహిమలు రావచ్చు. కానీ ఆ మహిమలని దేనికి ఉపయోగించుకుంటున్నారు? నాకు శక్తి ఉంది, నా మహిమలని నేను దేనికి ఉపయోగించుకుంటాను? భగవంతుని వైపు తిప్పడానికి ఉపయోగిస్తున్నానా, లేక నా వైపు తిప్పుకోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను? అది బాగా గుర్తించాలి మనం. అలా మహత్యం ఉందండి, నేను చెప్పింది జరుగుతున్నాయి, అలా అక్కడొక్కడ దశలో నాకు కనబడుతున్నాయి, అది నేను చెప్తున్నా. అనేటప్పటికి మీకేమవుతుంది? దాన్ని చెప్పడం ఏమవుతుంది? నా చుట్టూ జనం చేస్తారు. జనం చేరినప్పుడు నేనేం చెప్పాలి? ఇదంతా నా మహిమని చెప్తా, ఇదంతా ఆయన మహిమని చెప్పను. ఇప్పుడు ఆయన మహిమ చెప్పారు, ఆయన దగ్గరికి పోతారు, నా దగ్గరికి వస్తారు మళ్ళీ. ఎందుకంటే ఇంతమంది జనం చేరిన తర్వాత నాకు కొంచెం ఆశ పుడుతుంది కీర్తి పట్ల, ధనం పట్ల ఆశ కలిగినప్పుడు ఏమవుతుంది? నా చుట్టూ చెప్పుకుంటుంటాను. అప్పుడు వచ్చిన వాళ్ళు ఏం గుర్తించాలి? అది ఇక్కడ చెప్తున్నాను. ఇక్కడ అంటే విషయాసక్తి ఉన్న వాళ్ళ పట్ల ఉండాలన్నా, లేదు పారమార్థిక పట్ల ఆసక్తి కల్పించే వాళ్ళ పట్ల మనం ఉండాలన్నా.
అందుకే లోకవాసన, శాస్త్రవాసన, శరీర వాసన ఈ మూడు లేనివాడే పరిపూర్ణమైన గురువు. లోకవాసన ఒకటి, శాస్త్రవాసన రెండు, దేహవాసన. లోకవాసన అంటే ఏంటి? ఈ లోకమంతా కూడా ఎవరు నన్ను మెచ్చుకుంటున్నారా, ఎవరు కీర్తి ఉందా, ఆ కీర్తిని వాళ్ళు జారిపోకుండా చూసుకోవడమా అని దాని మీద నాకు దృష్టి ఉంటుంది. శాస్త్రవాసన అంటే ఏంటి? అనేక పుస్తకాలు బాగా చదవడం, పుస్తకాలు పురుగులాగా అయిపోవడం, అవన్నీ తెలుసుకోవాలని తపన. తపన ఉంటుందే కానీ దానిలోని విషయాన్ని ఆచరించాలనే ఆలోచన మాత్రం రాదు. అది తీరిక కూడా వాడికి ఉండదు. ఎటువంటి తీరిక? చదవడానికి సరిపోతుంది వాడికి. తెలుసుకోవాలి, నేను నాకు తెలుసని పది మందికి చెప్పగలగాలి, అంతేగాని అందులో చెప్పిన విధానాన్ని ఆచరించాలన్న ఆలోచన రాదు, వాడికి తీరిక ఉండదు. ఇంకోటి దేహవాసన అంటే శరీరం పట్ల ప్రీతి, అమితమైన ప్రీతి. అందుకోసం ఈ శరీరాన్ని ఏ విధంగా దీన్ని అలంకరించుకోవాలనో కాపాడుకోవాలనో అత్యంత ఆసక్తితో. ఈ మూడు ఉన్నవాడు పరిపూర్ణ మహనీయులు కారు. ఈ మూడు మన వెంకటేశ్వర స్వామి చూడండి, ఆయన అక్కడ పుస్తకాలు చదివినట్టు బ్రహ్మ చదివినట్టుగా ఉందా? పోనీ చదివిన వాడికి బాబా ఆయన ఏమన్నాడు? అదే మరి లోకవాసన, నన్ను కీర్తించాలనే భావనానికి ఏమైనా ఉందా? పోనీ దేహం పట్ల ఏమైనా ఆసక్తి ఉండిందా? కాబట్టి అటువంటి పరిపూర్ణను ఆశ్రయించు. ఇప్పుడు కొత్త వాళ్ళ కోసం ఎందుకు ఎత్తపడేవి ఎందుకు అసలు? ఉన్న వాళ్ళు చాలా వీళ్ళు గట్టిగా పట్టుకోగలిగితే మనం తరించగలం. మరి కొత్త వాళ్ళ కోసం ఎందుకు అంటే కొత్త వాడు తెలుసుకున్నాను అని నా అహంకారం. మీరు తెలుసుకోలేకపోయారు మహనీయుడు అనేసి, అవధూత అనేసి, నేను తెలుసుకున్నాను కాబట్టి మీరు ఆయన పట్టుకోండి. మరి వీళ్ళ సంగతి అంటే ఏంటి? అందుకే రాముడు కృష్ణుడు పట్టుకోలేకపోయినా కాబట్టి మహాత్ములు ఇలా అవతారాలు వచ్చారు. అటువంటి కోవల చెందిన వాడు సిధ్ధారూఢ స్వామి కూడా. ఇప్పుడు మాస్టర్ గారు మన గ్రంథ పరిచయం చెప్తున్నాడండి, ఎందుకు ఈ మహాత్ముల చేత మనం చదవాలి అనేదానికి మాస్టర్ గారి వివరణ. ఎందుకంటే మొట్టమొదట తెలుసుకోకుండా ఎలా గుడ్డిగా సేవిస్తాం? ఇప్పుడు వెంకటేశ్వర ఎందుకు పూజ ఎందుకు పూజించాలని అడిగారు అనుకోండి, అంటే సమాధానం ఉందా? ఏదో ఆయన దేవుడు అండి, నేను మొక్కుంటే ఆయన కోరిక తీర్చాడండి అందుకుని వస్తున్నా, తీర్చకపోతే అంటాడు మన చెప్తా తీర్చ వస్తాను అంటాంలేండి, పైకి పైకి అంటాం, లోపల ఉండదు ఆ మాట. అట్లా కాదండి, మహాత్ముని దర్శించమని మన వేదం చెప్పారు, శాస్త్రాలు చెప్పారు. అటువంటి మహాని ఎలా ఉంటారంటే ఈ మూడు చెప్తారు మనకి: దేహవాసన, లోకవాసన, ఇవి శాస్త్రవాసన. ఈ మూడు లేని వారు పరిపూర్ణ మహనీయులండి. ఆ మూడు ఉన్నవారు పరిపూర్ణులు కారు. అన్నీ ఉన్నా కూడా సరే లోకవాసన ఖచ్చితంగా ఉంటుంది వాడికి. శిష్యుల గురించి ప్రచారం చేయమంటాడు, అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటాడు, టీవీలో యాడ్లు ఇచ్చుకుంటాడు.
కాబట్టి అటువంటి మహనీయులు కాదు. కాబట్టి అటువంటి మహనీయుని ఆశ్రయించాలి. కాబట్టి అటువంటి మహనీయులు బాబా వెంకటేశ్వర అండి, షిరిడి సాయిబాబా అండి, కాబట్టి మేము వాళ్ళు సేవిస్తున్నాము. ఇట్లా మనం తెలుసుకోగలగాలి, అడిగిన వాళ్ళకి చెప్పగలగాలి. లేకపోతే మనం పక్కదారి పట్టే అవకాశం ఉంది. పక్కదారి పెట్టామంటే ట్రాక్ మారిందనుకోండి, ఇంకా రూట్ తప్పిపోతాం. ఇంకెప్పుడుకో నేను ట్రైన్ పోవాలండి, ఒకే పడిపోతే ట్రైన్ గమ్యం చేస్తాం. కాకపోతే ట్రాక్ తప్పామనుకోండి, ఆ లైన్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈ లైన్లోకి రావాలంటే చుట్టుకు తిరుగు రావద్దు. అందుకని నువ్వు పక్కదారి పట్టే ప్రమాదం ఉంది. అందులో మనం ఇలాంటి సంస్కారం దృఢంగా నాటుకోవడానికి వ్యాస భగవానుడు భాగవతాన్ని అందించాడు. అలాగే పెరిగి పురాణం రమణ మహర్షి చదవమని ప్రోద్బలం చేశాడు. అలాగే ఆళ్వార్ చరిత్ర చదువుకోమని చెప్పేసి వైశ్య సంప్రదాయం చెప్పారు. అలా పరిచయ పారాయణ పారాయణ చేస్తే ఆ అనుగ్రహం ఇప్పటికీ లభిస్తుంది. వారి దగ్గర పారాయణ చేస్తే ఇప్పటికీ అనుగ్రహం కలుగుతుంది. నీకు అనుగ్రహం కావాలన్నా లేదా నా పేరు ప్రఖ్యాతులు కావాలన్నా అనుగ్రహం కావాలి. అనుగ్రహం అంటే వారి దగ్గర చదువు, నీకు అనుగ్రహం వస్తే తప్పకుండా వస్తుంది. పరీక్ష మహారాజు ఏడో చనిపోతానంటే భాగవతాన్ని చదివి అతడు ముక్తి పొందాడా లేదా? గ్రంథమే చదివాడు అని విన్నాడు, శుకమహర్షి చదివాడు అని విన్నాడు, మరి ముక్తి పొందాడు కదా. అటువంటిప్పుడు మనం పెరిగి పురాణం ఎందుకు చదవకూడదు, భాగవతం ఎందుకు చదవకూడదు, ఆళ్వారి చరిత్ర ఎందుకు చదువుకోకూడదు? సరే, ఆ వారి మనకు తెలియదు కాబట్టి ఇప్పుడు ఈ కాలానికి గొలగమూడి వెంకటేశ్వర వచ్చాడు. ఎందుకు పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఈయన ఉన్నాడు. ఈయన కాస్త బాబాతో సమకాలికుడు, ఈయన బాబా ఉన్నప్పుడు ఉన్నాడు ఈయన. కాబట్టి ఈయన మనం దర్శించలేకపో ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఉన్న వెంకటేశ్వర మనం ఆరాధించవచ్చు కదా. కాబట్టి ఈ ఉత్తమ సత్యాన్ని గుర్తించకపోతే గుర్తించకపోతే శుకుడు కన్నా గొప్పవాళ్ళం మనం కాదు, సాయిబాబా కన్నా మనం గొప్పవాళ్ళం కాదు. ఇప్పుడు బాబా గురుచరిత్ర పారాయణ చేయమని చెప్పాడా లేదా? విశ్వనాథ పారాయణ చేయమని చెప్పాడా లేదా? భావార్థరామని చెప్పాడా లేదా? ఏకనాథ బాబా చదవమని చెప్పాడా లేదా? మరి ఎందుకు చదవమని చెప్పాడు అంటే మనం ఆలోచించాలి ఇక్కడ. అవధి ఎందుకు చదవలేదు? ఎందుకంటే ఇది ఒకటి చాలు, నేరుగా ముందు కళ్ళ తెలిసిపోతాను అనే సాంప్రదాయం వస్తున్నాయి కదండి. ఎందుకు ఇన్ని రూపాయలు మీరు పూజించేది, ఒక రూపాయలు పెట్టుకోవచ్చు కదా అనే సాంప్రదాయం ఉందే లేదా ఇప్పుడు తెలుసా? ఉందే. ఆ ఒకసారి పట్టుకోండి, వీళ్ళంతా ఎందుకు అంటే ఒక కోటు వేసుకొచ్చారండి మీరు, ఆ కోటు మీరు తెచ్చారు, ఆ కోటు ఆమె వేసుకోమంటారు సరిపోతుందా? ఆమె వేసుకోమంటారు సరిపోతుందా? ఆ మీరే వేసుకోవాలంటే ఆ ఏడు వరకు ఆగిపోతుంది, ఇంకా ఆమె అసలు పట్టదు. మరి ఒకే సాంప్రదాయాన్ని పట్టుకుంటే ఎలా వీలవుతుంది అది?
అర్థమైతే లేదు. కోటు డ్రెస్, చలికోటు అనుకున్నాం, చలికోటు మీరు కొన్నారు, మీరు వేసుకున్నారు. వేసుకున్న తర్వాత ఈ ఈ సైజే మీరు వేసుకోండి అని ఆమె చెప్పారు. సరిపోతుందా ఆమెకా? ఆమె సరిపోతుందా? ఆమె వేసుకుంది మీకు సరిపోతుందా? కాబట్టి ఒకటే ఆరాధించు, వీడే దేవుడికి ఎవరు పట్టించుకోకూడదు, ఇంకేమి దేవుళ్ళే లేరు అంటే ఎలా ఉంటుంది? అది మనం అర్థం చేసుకోవాలండి ఇక్కడ. అంటే ఎవరికి తగ్గ ఎవరి సంస్కారాన్ని బట్టి కోటు సైజ్ ఏ విధంగా కుట్టించుకుంటామో మనసును కూడా వారి వారి సంస్కారాన్ని బట్టి వాడు ఆ దారిలో పోతున్నాడా లేదా అది గమనించాలి. ఏది సత్యము ధర్మము దారిలో పోతున్నాడా లేదా, పోకపోతే చెప్పు, నువ్వు పోయే దారి సత్యం కాదు ధర్మం కాదు, కాబట్టి దారి తప్పుతున్నావు అని చెప్పు. సైకిల్ మీద పోతున్నావు, లేదు మోటార్ సైకిల్ పోవాలంటే వాడు శక్తి లేదే వాడికి. సైకిల్ మీద పోతున్నాడు, చైన్ పడిపోతా ఉన్నది, రే చైన్ పడిపోతా ఉన్నది, ఆ చైన్ శుద్ధం చేసుకో. ఒరే గాలి లేదు, గాలి కొట్టించుకో, ఇట్లా చెప్పచ్చు. ఏ సైకిల్ అంటే బాగారా మోటార్ సైకిల్ ఎక్కువ అంటే శక్తి ఉండదు ఇక్కడ. అదే ఇక్కడ విషయం. కాబట్టి చరిత్ర పారాయణ సాటైన సాధనమని మహాత్ములంతా చెప్పారు. అంటే ఏ మహాత్ముడి చరిత్ర అయినా పారాయణమే లక్ష్యం, అంతకన్నా శ్రేష్టం ఏం లేదు. అందుకనే అవధూత లీల చదవమని మన అందరికీ ఇక్కడ గ్రంథాలు ఉచితంగా పంచారు. మరి దాన్ని ఎంతమంది చదువుకుంటున్నాం మనం? ఆ గ్రంథం ఇంట్లో పెట్టుకున్న వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, ఉంటే దాన్ని దుమ్ము దులపాలి. ఇప్పుడు ఉంది, దుమ్ము దులుపుదాం. కనీసం రోజుకి నా రెండు పేరు మూడు పేర్లు చదవడానికి చదవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే శ్రద్ధతో పారాయణ చేయడం వారి ప్రత్యక్ష సాన్నిధ్యం అని రమణ మహర్షి చెప్పుకున్నాడండి. పారాయణ చేయడం ప్రత్యక్ష సాన్నిధ్యంతో. అందుకే గురునానక్ గారు రాసిన గ్రంథానికి పూజ చేస్తున్నారు అమృత్సర్లో. స్వర్ణ దేవాలయం పేరు వినే ఉంటారు, స్వర్ణ దేవాలయం. ఆ స్వర్ణ దేవాలయంలో గురునానక్ని పూజించరు, గురునానక్ గారి గ్రంథానికి పూజ చేస్తుంటారు. అంటే గ్రంథానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారు అక్కడ? అంటే గ్రంథము అంటే వారి యొక్క సాక్షాత్తు స్వరూపం. కాబట్టి ఆ గ్రంథ పారాయణ చేస్తే వారి యొక్క సాన్నిధ్యం మనకు అవుతుంది. ఇప్పుడు ఖురాన్ గ్రంథానికి ప్రాసిస్తాం, బైబిల్కి ప్రాసిస్తాం, భగవద్గీతకి ప్రాసిస్తాం. కాబట్టి ఇప్పుడు ఖురాన్ అంటే లేదా బైబిల్ అంటే ఏంటది? వారి యొక్క జీవిత విధానమే కదండి. బైబిల్ యేసు జీవిత విధానమే బైబిల్, ప్రవక్త జీవిత విధానమే ఖురాన్. అంటే వాళ్ళు చెప్పిన మాటలే కదా అవి. కొత్త ఏమైనా ఉందా? లేదు. అంటే ఏంటి? వారి యొక్క వాక్యాలే వారి యొక్క సన్నిధి.
అందుకని రమణ మహర్షి అదే మాట, రమణ మహర్షి కూడా అదే మాట అన్నాడు. మహాత్మ చరిత్ర పారాయణ చేస్తే ప్రత్యక్ష సాన్నిధ్యం అని ఆయన చెప్పాడు. అంతేకాకుండా గురు చరిత్ర ఒక గ్రంథం ఉంది, అందులో రెండవ అవతారమైన నృసింహసతి ఏం చెప్పాడు? ఆ గ్రంథ రూపంలో నేనున్నానని చెప్పాడు. అలాగే షిరిడి సాయిబాబా చెప్పాడు, నా వేళ గానం చేస్తే, నా చేత పారాయణ చేస్తే అలాగే యోగక్షేమాన్ని చూస్తానని చెప్పాడు. కాబట్టి మహాత్మ చరిత్ర గ్రంథానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. ఆ సాంప్రదాయం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలాగే వస్తూనే ఉంది, మనం గుర్తించడం లేదు. ముస్లిం మహమ్మదీయ సాంప్రదాయంలో కావచ్చు, క్రైస్తవ సాంప్రదాయంలో కావచ్చు, వాళ్ళల్లో కూడా మహమ్మదీయ సాంప్రదాయ ప్రవక్తలు అంటారండి, వాళ్ళలో మహాత్ములు అనుకుంటారు. అలాగే క్రైస్తవ సాంప్రదాయంలో కూడా మా ఇలాంటి అవధూతల మహాత్ములు వాళ్ళ దాంట్లో కూడా ఉన్నారు, బుద్ధుడి దాంట్లో ఉన్నారు, ప్రతి ఒక్క దాంట్లో ఉంటారు. కాబట్టి అటువంటి మహనీయుల్ని ఆశ్రయించమని చెప్పారు. ఇప్పుడు సిక్కు సాంప్రదాయం ఉంది కదండి, సిక్కు సాంప్రదాయం కావచ్చు, లేకపోతే జైన మత సాంప్రదాయం కావచ్చు. ఇప్పుడు తీర్థకంకుడు వాళ్ళు లేరు, బుద్ధుడు లేరు, కానీ వారి యొక్క అనుయాయులు శిష్యులు మన ఊళ్ళో కూడా చూస్తుంటాం. మన జైన మతస్థులు మనం మనం చూస్తాం. వచ్చినప్పుడు వాళ్ళు బూతి గుడ్డ కట్టుకుని ఉంటారు, తెల్ల గుడ్డ కట్టుకుని ఉంటారు, చేతిలో వచ్చి మామూలుగా చిమ్ముకుంటూ ఉంటారే, అదొకటి ఉంటుంది. మరి వాళ్ళు ముందుకు పోతా ఉంటే మన ఇక్కడ స్టేట్లంతా కూడా వాళ్ళకి ఆశ్రయిస్తున్నారా లేదా, వాళ్ళకి ఆశ్రయం కల్పిస్తున్నారా లేదా, వాళ్ళ మాట వింటున్నారా లేదా? కాబట్టి మహనీయుని మహాత్మ సాంప్రదాయము అన్ని మతాల్లో కూడా ఉంది. ఏదో ఒక మతంలోనే కాదు, అన్ని మతాల్లో కూడా ఉంది. ఎందుకని? వారు భగవంతుని ప్రత్యక్షంగా సాన్నిధ్యాన్ని అనుభూతి పొందిన వాళ్ళు. వాళ్ళు అటువంటి వారిని ఆశ్రయిస్తే మనకు ఏ విధంగా వెళ్ళాలి అనే భావన ప్రేరణ కలుగుతుంది. మీరు చూశారు లేదా, స్టేట్స్ మామూలుగా నడిచొస్తుంటారు, వాళ్ళతో పాటు మన వస్తే వెనకలు వస్తుంటారు, అలా ప్రార్థన మందిరం పెట్టుకుంటుంటారు. అంటే మీరు చూశారు కాబట్టి చెప్పడం. ఎందుకని వాళ్ళు ఫాలో అవుతున్నారు అంటే ఏంటి? అటువంటి అనునయులు ఆశ్రయిస్తే మనకి మార్గం, జ్ఞాన మార్గం సులభమవుతుంది అని చెప్పడం ఒక ఉద్దేశం. కాబట్టి ఆయా మతస్థుల వాటి శ్రద్ధగా వాళ్ళ యొక్క చరిత్ర చదవాలని విధించారు. అన్ని మతాల్లో కూడా ఆ మహాత్మ చరిత్ర చదవమని చెప్తారే కానీ ఏదో ఒకటే చదవండి అని మాత్రం ఎక్కడా చెప్పరు. అంతేకాకుండా ఈ సిద్ధారూఢ స్వామి బాబాకి సమకాలికుడు, బాబా ఉండేటప్పుడే ఉన్నాడు. ఈయన. ఒకసారి బాబా ఉన్నప్పుడు కాస్త పండ్లు పంచాడు. పండ్లు పంచినప్పుడు ఇక్కడ నాకు సమకాలీన గురు శిష్యుడు ఒకడు వచ్చాడు, గురువు యొక్క శిష్యుడు వచ్చాడని చెప్పాడు. అంటే ఏంటి, ఒక పెద్ద మహాత్ముడు కొలువు చెందిన వారు ఇక్కడ ఉన్నారని చెప్పాడు. పెద్ద మహాత్మునికి కొలువు చెందిన వారు ఇక్కడ ఉన్నారని చెప్పాడు. చూసి ఎవరే అంటే హుబ్లీ నుంచి ఒకడు వచ్చినాడు అనమాట, సిద్ధారూఢ స్వామి శిష్యుడు. అంటే బాబా కూడా గౌరవించాడా లేదా? అటువంటి మహాత్ముడి యొక్క చరిత్ర ఇది. అంటే ఇక్కడ నిజంగా సాయి సాయినాథుడు కావచ్చు, వెంకటస్వామి వెంకటస్వామి కూడా వీరరాసాంధ్ర బొమ్మని చెప్పాడు, రంగనాథ ఎందుకు బొమ్మని చెప్పాడు, పెంచలకోనకు ఎందుకు బొమ్మని చెప్పాడు, వీరబ్రహ్మంగారి చరిత్ర చదవమని వెంకటస్వామి ఎందుకు చెప్పాడు? అంటే మహాత్ముల చరిత్ర చదవడము వాళ్ళ యొక్క సన్నిధితో సమానము. అందుకని మాస్టర్ గారు ఈ గ్రంథాన్ని మనకి అందించాడు. ఈ ఒక్క గ్రంథమే కాదు, మాస్టర్ గారు ఎంతమంది మహాత్ములు చివటమ్మ గురించి రాశాడు, చిరాస్వామి గురించి రాశారు, పాగలపాటి గురించి రాశారు, తాజుద్దీన్ బాబా గురించి రాశారు, మిల్లారప్ప గురించి రాశారు. ఎందుకంటే అందరి మహాత్ముల చరిత్రలు అందించారంటే అందరి మహాత్ముల చరిత్రలు చదవడం వల్ల ఉన్నది ఒకటే ఒక తత్వం రా నాయన. ఆ తత్వాన్ని నువ్వు గ్రహించగలిగితే నా దేవుడు గొప్పవాడు, నా మహాత్ముడు నేను మహాత్ముడు గొప్పవాడు అనే భావన మనకి రాదు. ఉన్నది ఏకత్వం ఒకటే ఉంది కాబట్టి ఎవరు పట్ల కూడా ద్వేషభావం కలగదు అనే ఉద్దేశంతో భాగవతం రాశాడు. పెరియ పురాణము, ఆళ్వార్లు ఎలా రాశారు మాస్టర్ గారు అనేక మంది మహాత్ముల చరిత్రని అందించారు. అది గుర్తుపెట్టుకుంటే ఇటు సిద్ధారూఢుడు కావచ్చు, ఇటు సాయిబాబా కావచ్చు, గొలగమూడి వెంకటేశ్వర కావచ్చు, రామకృష్ణ పరమహంస కావచ్చు, రమణ మహర్షి కావచ్చు, అందరి మహాత్ములు అంతా తత్వం కూడా ఒకటే అనే భావన కలగడానికే మాస్టర్ గారు ఈ గ్రంథం యొక్క పరిచయ వాక్యాన్ని చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే అర్థం తెలుసుకుని వాళ్ళ మహాత్ముల చరిత్ర చదివితే ఓహో ఈ చరిత్ర తెలుసుకోవడం ద్వారా మనకి ఉన్నతి కలుగుతుంది అని శ్రద్ధ కలుగుతుంది. అందుకోసం.